గౌరవనీయులైనటువంటి తల్లిదండ్రులారా, ఒక్కసారి ఆలోచించండి. మీ పిల్లలను ప్రభుత్వ పాఠశాలలో చేర్చండి. ఇక్కడ పిల్లలకు మంచి రంగురంగుల కృత్యాలతో విద్యాబోధన జరుగుతుంది. అదేవిధంగా వారికి మంచి బలమైనటువంటి పౌష్టికాహారం, వారంలో 5 రోజులు గుడ్డు మరియు సన్నని బియ్యంతో భోజనం, మంచి రుచికరమైనటువంటి భోజనం, అదేవిధంగా స్మార్ట్ క్లాస్ కొరకు మంచి స్మార్ట్ టీవీ, అదేవిధంగా ఇంగ్లీష్ ల్యాబ్, మళ్ళీ మరియు వారు ఆడుకోవడానికి వారి శారీరక అభివృద్ధికి మంచి స్పోర్ట్స్ మెటీరియల్ మరియు వాళ్ళకి మంచి పౌష్టికాహారంతో అందిస్తున్నటువంటి చిక్కీలు. ఇక్కడ ఉన్నటువంటి మెనూ ప్రకారం వారంలో ప్రతిరోజు రుచికరమైనటువంటి మంచి పౌష్టికాహార భోజనం అందించడం జరుగుతుంది. విద్యార్థులకు మంచి రంగురంగుల టేబుల్స్, నిరంతరం వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా కరెంటు సదుపాయం, సుశిక్షితులైనటువంటి ఉపాధ్యాయులతో శిక్షణ, వారి కళ్ళకు ఇబ్బంది లేకుండా గ్రీన్ కలర్ కలిగినటువంటి బోర్డులు, బాలురకు బాలికలకు ప్రత్యేకంగా వేరువేరుగా మరుగుదొడ్లు, అదేవిధంగా వారి చేతులు కడుక్కోవడానికి వాష్ బేసిన్లు నిరంతరం మరియు నీటి సదుపాయం. విద్యార్థులకు పరిశుభ్రమైనటువంటి త్రాగునీరు అందించుటకు ఆర్ఓ వాటర్ ప్లాంట్, విద్యార్థులకు ఉచిత యూనిఫామ్, ఉచిత పాఠ్యపుస్తకాలు, విద్యార్థులకు ఉచిత యూనిఫామ్, ఉచిత బ్యాగు, విద్యార్థుల పుస్తకాల బరువు తగ్గించుటకు సెమిస్టర్ విధానంలో ఉచిత పాఠ్యపుస్తకాలు, విద్యార్థులకు మధ్యాహ్న భోజన పథకంలో సన్నబియ్యంతో మంచి ఆహారం, ఇవన్నీ కూడా మన ప్రభుత్వ పాఠశాలలో అందించడం జరుగుతుంది. కావున మీ యొక్క పిల్లలను ప్రభుత్వ పాఠశాలలో చేర్చి వారి యొక్క ఉజ్వల భవిష్యత్తుకు మార్గదర్శకులు అవుతారని ఆశిస్తూ మీ అందరికీ మరొకసారి నమస్కారం తెలుపుతూ సెలవు తీసుకుంటాం.